నాయనా నాయనా నాయనా
నాయనా నాయనా
ఆ?
నాయనా, నిన్న ఒకన్నా మాకు పేపర్లో భాగాలు పంచిచ్చాడు.
ఎక్కడుందో చెప్పు నాయనా పొలం మాకా.
అలాగే చెప్తాను నాయనా. అమ్మది ఆరు అడుగులు, నాదారు అడుగులు, మొత్తం కలిపి పన్నెండు అడుగులు స్థలం ఉంది. ఆ స్థలాన్ని మీ ఇద్దరు పంచుకోండి నాయనా.
ఇంతకీ ఆ స్థలం ఎక్కడుంది నాయనా?
ఇంతకీ ఆ స్థలం ఎక్కడుంది నాయనా?
ఇంకెక్కడుంది నాయనా? ఆ శ్మశానంలో ఉంది ఆ స్థలం.
శ్మశానంలో ఉందా?
అటైతే ఏం పర్వాలేదు నాయనా, మేము పంచుకుంటామా? రే ముందు బాగు నాదిరా, రే ముందు బాగు నాదిరా, ముందు బాగు నాదిరా, ముందు బాగు నాదిరా, ముందు బాగు
నాదిరా ముందు బాబా, నాదిరా ముందు బాబా, నాదిరా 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 నాదిరా
ఆపండి నాయనా
నాదిరా, ముందు బాగు నాదిరా.
ముందు బాబా.
కొట్టుకోవడమా? నేను బతుకుండగా మీరు అలా కొట్టుకుంటారని నేను అసలు అనుకోలేదురా. మీరు పుట్టినప్పుడు విషపూరిత జ్వరాలు వస్తే మిమ్మల్ని బతికించుకోవడానికి మీ అమ్మ మొక్కని దేవుళ్ళు లేరు. హాస్పిటల్ బిల్లు కట్టడానికి నేను చేయని పనంటూ లేదు. మీరు పాలు తాగుతున్నప్పుడు మీ అమ్మ రొమ్ము పాలు అయిపోతే తన రక్తాన్ని మీరు పీలుస్తున్నప్పుడు ఆ బాధ భరించి తన రక్తాన్ని ఇచ్చి పెంచిందిరా మీ అమ్మ. నాయనా, మీకంటే నాకు ఎక్కువేం కాదు, నా గుండె మీకోసమే కొట్టుకుంటుంది నాయన. ఈ గుండె అమ్ముకుని వచ్చే డబ్బులతో ఏదైనా వ్యాపారం చేసుకుని కలిసి బతకండి నాయనా.
నాయనా మాది తప్పు అయిపోయింది, మమ్మల్ని క్షమించు నాయనా.
నాయనా మా తప్పు అయిపోయింది, క్షమించు నాయనా.
ఇంకెప్పుడు ఈ పొరపాటు చేయు నాయనా.
చెయ్యి నాయనా.
ఇద్దరం కలిసే బ్రతుకుతాం నాయనా. మేం బ్రతకడమే కాదు, నిన్ను కూడా బ్రతికించుకుంటాం. మా ప్రాణం కంటే ఎక్కువ చూసుకుంటాం నాయనా నిన్ను.
మా ప్రాణం కన్నా ఎక్కువ చూసుకుంటావు నాయన.